ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది యం వినతి. ముఖ్యాంశాలు. రాష్ట్రాన్ని డ్రోన్ తయారీ కేంద్రంగా మార్చడమే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. విశాఖపట్నంలో పెసా మహోత్సవంను కేంద్ర పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ సంయుక్త కార్యదర్శి ముక్తా శేఖర్ ప్రారంభించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు పేద ప్రజలు ఆర్థికంగా ఎదగడానికి దోహదపడుతున్నాయని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. విద్యార్థులకు ఉన్నత విద్య, వైద్యం, ఉత్తమ చికిత్స లక్ష్యంగా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం విధానాన్ని ప్రభుత్వం అమలు చేస్తోందని మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. భారత మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు వర్ధంతి ఈరోజు. వార్తల వివరాలు. రాష్ట్రాన్ని డ్రోన్ తయారీ కేంద్రంగా మార్చడమే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో టెక్ విద్యార్థులతో దృశ్య మాధ్యమం ద్వారా క్వాంటమ్ టాక్ కార్యక్రమంలో ఈరోజు మాట్లాడారు. అమరావతిలో త్వరలో క్వాంటమ్ కంప్యూటింగ్ కేంద్రం కార్యకలాపాలు ప్రారంభం అవుతాయని తెలిపారు. విద్య, వైద్య, ఔషధాల రూపకల్పనలో క్వాంటమ్ కంప్యూటింగ్ కేంద్రం కీలకంగా మారుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ,
It is going to transform totally agriculture, even personal medicine. Every person health will monitor real time, will give personal medicine, will go for preventive health and real time monitoring and curative and cost effective. These are all various angles. It is going to happen because of quantum applications.
అనంతరం ఆయన అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఏఐ విధానంపై ఐఐటి మద్రాసు బృందంతో సమావేశమయ్యారు. ఈ మధ్యాహ్నం ఆర్టీసీపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహిస్తారు. షెడ్యూల్ ప్రాంతాలకు పంచాయతీల విస్తరణ పెసా చట్టం వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని విశాఖపట్నంలో ఈరోజు పెసా మహోత్సవంను కేంద్ర పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ సంయుక్త కార్యదర్శి ముక్తా శేఖర్ ప్రారంభించారు. పెసా ఉత్సవంలో భాగంగా ఆర్కే బీచ్లో పెసా వాక్ను ఆమె ప్రారంభించారు. రెండు రోజుల పాటు ఈ కార్యక్రమాలు జరుగుతాయని, గిరిజన క్రీడాకారుల ప్రతిభను వెలికితీసేందుకు ఈ పోటీలు ఉపయోగపడతాయని ముక్తా శేఖర్ పేర్కొంటూ,
We had the PESA run today. We are just, it's go ongoing at the moment. This is for the Panchayat extension to the Scheduled Area Act, which was implemented in nineteen ninety-six. And today we have flagged off uh, this run, after which we are having two days of celebrations, the PESA Mahotsav. And we are hoping that after the run today and after these two days of celebration, the on-ground implementation of self-governance of the tribal communities will really move forward.
ఈ కార్యక్రమంలో పది రాష్ట్రాల నుంచి పంచాయతీల ప్రతినిధులు, క్రీడాకారులు, సాంస్కృతిక కళాకారులు పాల్గొంటున్నారు. కబడ్డీ, ఆర్చరీ పోటీలు, గిరిజన సంస్కృతులను, సాంప్రదాయాలను ప్రతిబింబిస్తూ ప్రదర్శనలు, పంచాయతీలకు సంబంధించిన అంశాలపై కార్యశాల నిర్వహిస్తున్నారు.
ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు పేద ప్రజలు ఆర్థికంగా ఎదగడానికి దోహదపడుతున్నాయని సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. Vijayawada లో నిర్వహించిన మీట్ the press కార్యక్రమంలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. సంక్షేమ పథకాలతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే సామాజికంగా అభివృద్ధి చెందుతారని ఈ సందర్భంగా మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొంటూ,
పిల్లల్ని చదివించి సరే మీరు ఇక్కడ అవకాశాలను మీరు చూసుకోండి అని కాకుండా వాళ్ళకి స్కిల్లింగ్ కూడా మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టే పరిశ్రమలు ఏదైతే ఉన్నాయో వారి అవసరాలకు తగ్గట్టు స్కిల్స్ కూడా నేర్పించాలనే లక్ష్యంతో ప్రథమ బాధ్యతగా ఈ ప్రభుత్వం తీసుకుందని చెప్పేసి మనం చేస్తాను. నేను ఇరవై ఐదు బెస్ట్ పాలసీస్ ని ఈ ప్రభుత్వం ఆమోదించింది. ఈ రోజు ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి అంటే ఆ పాలసీస్ ని చూసి, పాలసీస్ ని తీసుకురావడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పారిశ్రామిక దిగ్గజాలన్నింటినీ కూడా అట్రాక్ట్ చేయగలుగుతుంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మనం చేస్తాను.
విద్యార్థులకు ఉన్నత వైద్య విద్య, ఉత్తమ చికిత్స లక్ష్యంగా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం విధానాన్ని ప్రభుత్వం అమలు చేస్తుందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. Vijayawada లోని ప్రభుత్వ సిద్ధార్థ వైద్య కళాశాల బాలికల నూతన వసతి గృహ నిర్మాణ భవనాన్ని Vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్తో కలిసి ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ సిద్ధార్థ వైద్య కళాశాల విద్యార్థుల వసతి సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారు. త్వరలో మొత్తం ఐదు ఫ్లోర్ల భవనాన్ని విద్యార్థులకు అందుబాటులోకి తీసుకువస్తామని మంత్రి స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. Vijayawada లోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జనవరి రెండో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు ముప్పై ఆరవ పుస్తక మహోత్సవం నిర్వహిస్తున్నట్లు Vijayawada బుక్ ఫెస్టివల్ కార్యదర్శి లక్ష్మణరావు తెలిపారు. Vijayawada లోని వీబీఎఫ్ఎస్ కార్యాలయంలో ముప్పై ఆరవ పుస్తక మహోత్సవం వాల్ పోస్టర్ను ఈరోజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా మూడు వందల మంది ప్రచురణకర్తలు ఈ మహోత్సవంలో పాల్గొంటారని వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సాహిత్య అభిమానులు, కళాకారులు, రచయితలు, పుస్తకాభిమానులు, అధికారులు, విద్యార్థులు పాల్గొని ఈ పుస్తక మహోత్సవాన్ని విజయవంతం చేయాలని బుక్ ఫెస్టివల్ కార్యదర్శి లక్ష్మణరావు కోరుతూ,
ముప్పై ఆరవ Vijayawada పుస్తక మహోత్సవానికి Vijayawada నగరం సిద్ధమవుతున్న సందర్భం ఇది. సుమారుగా మూడు వందల మంది పుస్తక ప్రచురణ కర్తలు, పుస్తక విక్రేతలు ఈ కార్యక్రమంలో పాల్గొబోతున్నారు. ఇంగ్లీషు, తెలుగు, హిందీ భాషలకు సంబంధించిన లక్షలాది పుస్తకాలు ఈ పుస్తక మహోత్సవంలో ప్రదర్శితం కాబోతున్నాయి. భారతదేశంలో జరిగే ప్రాంతీయ పుస్తక మహోత్సవాల్లో అతిపెద్దైన Vijayawada పుస్తక మహోత్సవం విజయవంతం కావడానికి ప్రజలందరూ విస్తృతంగా ఈ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
భారత మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు వర్ధంతి ఈరోజు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదో తేదీన తెలంగాణలోని నర్సంపేట మండలం లక్నేపల్లి గ్రామంలో జన్మించిన ఆయన న్యాయవాద విద్యనభ్యసించారు. అనంతరం స్వాతంత్రోద్యమం, తెలంగాణ విమోచన ఉద్యమంలో పాల్గొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వంలో పలు కీలక పదవులు నిర్వహించిన నరసింహారావు పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో దేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు కొనసాగారు. ఆయన హయాంలో పలు ఆర్థిక సంస్కరణలు అమల్లోకి వచ్చాయి. సాహిత్య రంగానికి సేవ చేయడమే కాకుండా బహుభాషా కోవిదుడిగా సుపరిచితులు. పివి నరసింహారావు రెండు వేల పద్నాలుగో సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడో తేదీన తుది శ్వాస విడిచారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై తొమ్మిదో సంచిక ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఇరవై ఆరో తేదీ వరకు పంపించవచ్చు. ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ పరిధిలో కరంటోళ్ల జనబాట కార్యక్రమాన్ని ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ నిన్న ప్రారంభించారు. తిరుపతి జిల్లా మొగరాల గ్రామంలో నూతనంగా నిర్మించిన విద్యుత్ ఉప కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ పరిధిలో వినియోగదారుల సమస్యల సత్వర పరిష్కారం కోసం కరంటోళ్ల జనబాట పేరుతో వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా వినియోగదారుల విద్యుత్ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు అవకాశం కలుగుతుందన్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగువ ట్రోపో ఆవరణలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న మూడు రోజుల పాటు పొడి వాతావరణం నెలకొనే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్, యానాం మరియు దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈరోజు, రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. రాగల మూడు రోజుల్లో కోస్తాంధ్రప్రదేశ్ మరియు యానాం, రాయలసీమల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు ఒకటి లేదా రెండు చోట్ల సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ తక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రాన్ని డ్రోన్ తయారీ కేంద్రంగా మార్చడమే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. విశాఖపట్నంలో పెసా మహోత్సవంను కేంద్ర పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ సంయుక్త కార్యదర్శి ముక్తా శేఖర్ ప్రారంభించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు పేద ప్రజలు ఆర్థికంగా ఎదగడానికి దోహదపడుతున్నాయని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. విద్యార్థులకు ఉన్నత విద్య, వైద్యం, ఉత్తమ చికిత్స లక్ష్యంగా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం విధానాన్ని ప్రభుత్వం అమలు చేస్తుందని మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. భారత మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు వర్ధంతి ఈరోజు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.